Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ప్రత్యేక ఏర్పాట్లు. శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఒకటవ తారీఖు నుంచి మార్చి ఆరవ తారీఖు వరకు విశేష ఏర్పాట్లు జరుగుతున్నాయి. భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా అన్ని ఏర్పాట్లను సమర్థవంతంగా నిర్వహించేందుకు అధికారులు కృషి చేస్తున్నారు. బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమీక్షా సమావేశంలో జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్, దేవస్థానం ఈవో బాపిరెడ్డి, ఆర్డీఓ భానుప్రకాష్, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు.
మహాశివరాత్రి ఏర్పాట్ల గురించి ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి మనకు మార్చి ఆరో తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు ఆ, జరుగు సందర్భంగా గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, గౌరవ శాసనసభ్యుల ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్ మీటింగ్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రీవియస్గా జరిగినటువంటి అన్ని అంశాలను కూడా ఏ ఏ డిపార్ట్మెంటు ఎటువంటి యాక్టివిటీస్ చేయాలి, అన్ని departments, municipal department, police, electricity, అదేవిధంగా ఏపీఎస్ ఆర్టీసీ, అన్ని రకాల డిపార్ట్మెంట్స్ తోటి, అదేవిధంగా గతంలో జరిగినటువంటి అనుభవాలు కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకెక్కడెక్కడన్నా ఆ, ఏదైనా లూప్ హోల్స్ ఉన్నట్లయితే.
ఎవరైతే ఇంపార్టెంట్ లీడర్స్, దాని తర్వాత విఐపీస్, దాని తర్వాత ఎవరైతే వస్తారో వాళ్ళకు కూడా కొంత రిస్ట్రిక్షన్ పెడుతున్నాం, ఒక టైం బౌండ్ పెడుతున్నాం. Morning evening times fix చేస్తారు. పోలీస్ వారు, కలెక్టర్ గారు కూర్చొని ఆ స్లాట్స్ ఫిక్స్ చేస్తారు. ఆ టైంలో వచ్చి దర్శనం చేసుకోవాలని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తాం. ఇక లేదా అనుకుంటే వాళ్ళు వస్తే ఆ టైంకి వచ్చి చేసేదానికి అకామిడేట్ చేసేదానికి ప్రయత్నం చేస్తాం. దాని తర్వాత ఈ స్టార్స్, ఫిలిం స్టార్స్ కూడా చాలా మందిని ఈసారి పరిచయాలు ఉన్నాయి కాబట్టి అందరిని ఇన్వైట్ చేస్తే, ఇది ఎందుకు ఎందుకు ఇన్వైట్ చేస్తున్నానంటే ఇది కూడా మనం ఆల్ ఓవర్ the world చూసుకుని ఈ శివుడు అనేది నిజంగానే ఎక్కడో జర్మనీ నుంచో చైనా నుంచో వచ్చి దాన్ని సందర్శించుకున్నది కూడా ప్రతిసారి మీకు తెలిసిన విషయమే. ఇది కానీ మనం all over India, all over the world చేస్తే ఒక డిఫరెంట్ లెవెల్లో ఉంటుందని ఆలోచిస్తున్నాం. అవన్నీ కూడా ఏ రకంగా ఆ, భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా షోకేస్ చేసి చేద్దాం అనుకుంటున్నాం. అట్లనే అన్ని దగ్గర కూడా న్యూస్ న్యూస్ పేపర్స్ లో, న్యూస్ ఛానల్స్ లో కూడా బార్ కోడింగ్ తో పాటు యాడ్స్ యాడ్స్ ఇస్తాం అన్ని దగ్గర. Let it be Telangana, Tamil Nadu, Karnataka, Maharashtra and also A P and Telangana అన్ని కలిపి బార్ కోడింగ్స్ తో పాటు ఇస్తాం. ఆ బార్ కోడింగ్ స్కాన్ చేస్తే ఇమీడియట్ గా మీకు అక్కడే టికెట్ కొనుక్కోవచ్చు. ఈ రకంగా కూడా ప్లాన్ చేస్తున్నాం. అట్నే ఇక్కడ కౌంటర్స్ పెట్టబోతున్నాం. ముందుగా కొన్ని కౌంటర్స్ తక్కువ అనుకున్నా కూడా ఇప్పుడు పద్నాలుగు కౌంటర్లు పెట్టబోతున్నాం. పద్నాలుగు కౌంటర్లు మూడు కౌంటర్స్ యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు కౌంటర్స్ ఐదు వందల రూపాయలు, దాదాపు రెండు కౌంటర్స్ మిగతా కౌంటర్స్ అన్ని యాజ్ యూజువల్ ఐదు వందలు, వెయ్యి, వెయ్యి, రెండు వేల ఐదు వందలు, ఐదు వేల కౌంటర్స్ పెట్టుకొని, ఒకవేళ ఇవి నిండితే ఆ కౌంటర్స్ దీని కౌంటర్ షిఫ్ట్ చేసుకొని ఎక్కడ కూడా ఫ్రీగా పోయేటట్టు చేస్తున్నాం. అట్నే ఎవరన్నా బయట నుంచి లగేజ్ కానీ సెల్ ఫోన్స్ కానీ పెట్టేదాన్ని కూడా ఒక స్పెషల్ కౌంటర్స్, పెద్ద కౌంటర్స్ పెడుతున్నాం. అది కూడా డెవలప్ చేస్తున్నాం. అవన్నీ కూడా ఈ వచ్చే పదిహేను పదిహేను లో పదిహేనవ తేదీ లోపల ఇవన్నీ కూడా టోటల్గా ఫినిష్ చేస్తాం.
ఇది వరకు ఎప్పుడు ఆన్లైన్ టికెట్స్ ఇవ్వలేదు. సో సుమారుగా అరవై వేల ప్లస్ ప్రతిరోజు మినిమం వస్తున్నారు కాబట్టి వస్తారు కాబట్టి ఆన్లైన్ టికెట్స్ కూడా ఈసారి అందుబాటులోకి తీసుకురాబోతున్నాము. దాని కౌంటర్స్ కూడా అన్ని కూడా టెంపుల్ బయట పెడుతున్నాం. సో that mobile అనేది కూడా టికెట్ చూపించడం సులభతరం అవుతుంది కాబట్టి ఈసారి అది ఆన్లైన్ టికెట్స్ వీలైనంత వరకు ఆన్లైన్లో తీసుకొని వస్తే ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉంటుందని ఉద్దేశం సంబంధించి మనకి కౌంటర్స్ ఉంటాయి. సో ఈసారి అడిషనల్ భక్తుల కోసం సౌకర్యార్థం కోసం బస్సుల్ని కూడా నలువైపుల నుంచి మనకి వెంకటగిరి సైడ్ నుంచి కానీ, నాయుడుపేట నుంచి కానీ, చెన్నై సైడ్ నుంచి కానీ, తిరుపతి సైడ్ నుంచి కానీ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ని బట్టి ఎంతమంది వస్తున్నారో దాని తగ్గట్టు స్పెషల్ బస్సెస్ని కూడా మనము మనం ఆర్టీసీ ద్వారా నడపడం జరుగుతుంది. ఆ టైమింగ్స్ కూడా ముందుగానే షేర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మాడవీధుల్లో ఎక్కడైతే స్వామివారిని మనం ఊరేగిస్తామో అక్కడ అన్ని సుమారుగా తొమ్మిది మనకు తొమ్మిది చోట్ల స్వామివారిని ఇచ్చి హారతి అదంతా ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా డెడికేటెడ్గా పెట్టి అక్కడ క్రౌడ్ మేనేజ్మెంట్ కూడా ప్లాన్ చేసుకున్నాము. ఈ మనకి ఈ శివరాత్రి ఉత్సవాల్లో ముఖ్యంగా మ్యారేజెస్ ఎక్కువ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి జరుగుతూ ఉంటాయి. సో దాంట్లో ఇది వరకు మాకు వచ్చిన సమాచారం ఏంటంటే ఎక్కువ చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువ జరుగుతున్నాయి అనేది చాలామంది ఇక్కడ తీసుకొచ్చినటువంటి సమాచారం. సో చైల్డ్ మ్యారేజెస్ని అరికట్టడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ చైల్డ్ మ్యారేజెస్ని కూడా చాలా సీరియస్గా ప్రభుత్వం తీసుకుంటుంది. అట్లాంటి జరిగితే మాత్రం ఖచ్చితంగా చాలా కఠినంగా చట్టం ఏదైతే మనకు ప్రొవైడ్ చేస్తుందో వాటిలో యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి డెడికేటెడ్గా బ్యారికేడింగ్ అండ్ క్యూ మేనేజ్మెంట్ అన్ని కూడా ప్లాన్ చేసుకున్నాం. పార్కింగ్ కూడా డెడికేటెడ్ పార్కింగ్, టూ వీలర్స్కి ఎక్కడ. ఈ విధంగా టాయిలెట్స్ ఇదివరకు ఇప్పటికే నూట డెబ్బై ఐదు టాయిలెట్స్ ఉన్నాయి. అడిషనల్గా ఇంకో టూ.